Sharada' Corner బొమ్మల భాగవతానికి స్వాగతం. పూర్వము అడవులలో మునులు యజ్ఞయాగాలు చేసేవారు. అలాంటి వాటిలో సత్రయాగం ఒకటి. నైమిష అనే అరణ్యములో శౌనకాది మహర్షులు ఈ సత్రయాగాన్ని చేశారు. ఆ సమయంలో వారికి సూత మహర్షి పురాణ కథలు వినిపించేవాడు. పురాణాలన్నింటిలోకి తలమానికమైన శ్రీమద్ భాగవతం కూడా అలా చెప్పింది. భారతీయులు విద్యలను గురువుల నుంచి సంపాదించి తిరిగి వాటిని శిష్యులకు అందిస్తారు. ఈ విధంగా ఈ భాగవతం లాంటి పవిత్రమైన కథలను భావితరాలకు అందించారు. మొదటిసారి భాగవతాన్ని వ్యాస మహర్షి శుక మహర్షికి చెప్పాడు. శుక్రుడు పరీక్షిత్తుకు, ఆ తర్వాత సూత మహర్షి శౌనకాది మహర్షులకు ఈ పురాణాన్ని వివరించారు. కథలోకి వెళ్దాము. కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. పాండవులు జయించారు. అర్జునుడి కుమారుడు అభిమన్యుడు, అతని భార్య ఉత్తర, వారి కుమారుడు పరీక్షిత్తు మహారాజు అయ్యాడు. పాండవులు మహాప్రస్థానం చేశారు. పరీక్షిత్తు మహారాజుకు ఉత్తరుడు అనగా విరాట దేశ యువరాజు మేనమామ. ఉత్తరుని కుమార్తె ఐరావతి. ఆమెనే పరీక్షిత్తు పెళ్లి చేసుకున్నాడు. అతడు మంచి రాజు, ఎంతో భక్తిపరుడు, యజ్ఞయాగాలు చేశాడు. ప్రజలను కన్నబిడ్డలలాగా పరిపాలించాడు. అతని పాలనలో ప్రజలు ఎంతో సుఖించారు. ఈతి బాధలు లేవు. ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. సమాజంలో కట్టుబొట్లు ఎంతో చక్కగా వర్ధిల్లాయి. ప్రజలందరూ పరీక్షిత్తును ధర్మప్రభువని, దయామూర్తి అని కీర్తించారు. విధివశాన ఒకరోజు ఆయనకు అరణ్యానికి వెళ్ళి వేటాడాలనే కోరిక కలిగింది. వెంటనే బయలుదేరాడు. అలసట కలిగేటంత వరకు క్రూర జంతువులను చీల్చి చెండాడాడు. కొంతసేపు అయ్యాక అలసట వల్ల దాహం అనిపించింది. తిరిగి తిరిగి ఒక ముని ఆశ్రమం చేరుకున్నాడు. అది శమీక మహర్షి ఆశ్రమం. ఎంతో నిశ్శబ్దంగా, ప్రశాంతంగా, పవిత్రంగా ఉంది. ఎటు చూచినా ఎవ్వరూ కనిపించలేదు. దూరంగా ఒక చెట్టు నీడలో అరుగు మీద పులిచర్మం పరుచుకొని ఒక అతను కూర్చొని ఉన్నాడు. అతనే శమీకుడు. తపస్సులో మునిగి ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నాడు ఆయన. ఆయన ఏకాంతాన్ని భంగపరచడం మంచిది కాదని పరీక్షిత్ ఆశ్రమమంతా వెతికాడు. మంచినీరు కనిపించలేదు. శమీకుడు అది గమనించలేదు. విధి లేక పరీక్షిత్ మహర్షి దగ్గరికి వచ్చి మంచినీటి కోసం అర్థించాడు. ఆయనకు వినిపించలేదు. మహారాజు పరిపరి విధాలుగా ప్రాధేయపడ్డాడు. అయినా శమీకుడు తపస్సమాధి నుండి బయటికి రాలేదు. దాంతో విసుగు చెందాడు. దాహమైనందువల్ల కలిగిన బాధతో కోపం ప్రకోపించింది. ఆ దగ్గరలో చూడగా పరీక్షిత్తుకు చనిపోయిన పాము కలేబరం కనిపించింది. వెంటనే వింటి కొనతో ఆ చనిపోయిన పాముని మహర్షి మెడలో వేశాడు. తర్వాత తన రాజధానికి వెళ్ళిపోయాడు. ఈ జరిగిందంతా శమీక మహర్షికి తెలియదు. ఆయన సమాధిలో నుంచి బయటికి రానేలేదు. కొంతసేపు అయ్యాక ఆయన కుమారుడు శృంగి ఆశ్రమంలోనికి వచ్చాడు. రాజు వచ్చిన సమయంలో సమిధల కోసం వెళ్ళాడు. పవిత్రంగా నిశ్చలంగా తపోదీక్షలో ఉన్న తండ్రి మెడలో చనిపోయిన పామును చూచి కన్నెర్ర చేశాడు. ఎవ్వరకు ఎన్నడూ హాని తలపెట్టని తండ్రి పలకడు. శృంగి తన దివ్య దృష్టితో చూశాడు. జరిగినదంతా కనిపించింది. పరీక్షిత్తు మంచి రాజు అయినా ఉండి కూడా చీమలకైనా అపకారం చేయని తన తండ్రిని అవమానించటం తీవ్రమైన కోపం కలిగించింది.
అహింసామూర్తి అయిన నా తండ్రిని ఇలా అవమానించిన వాడు ఎంత గొప్పవాడైనా 7 రోజుల్లోగా పాము కాటుకు గురై చనిపోవుగాక అని శపించాడు శృంగి. ఆ తర్వాత ఆశ్రమంలోని దినచర్యలలో మునిగిపోయాడు. శమీకుడు తపస్సు చాలించాడు. జరిగిన ఉదంతం తెలుసుకున్నాడు. ఆయనకు ఎంతో బాధ కలిగింది. మంచి రాజు అయిన పరీక్షిత్తు చిన్న తప్పు చేసి ప్రాణాపాయమైన శాపానికి గురి కావడం మనసును కలిచింది. కానీ శృంగి శాపాన్ని తను మరలించలేడు. కనుక ఒక బ్రహ్మచారిని పిలిచి ఈ విషయాన్ని ముందుగా రాజుకు చెప్పి రమ్మని పంపించాడు. ఇది విన్న రాజు తాను చేసిన చిన్న పొరపాటు ఆవేశంతో చేసింది అయినా ప్రాణాంతకమైన శాపానికి దారితీసిందని గుర్తించాడు. ఎంతో బాధ కలిగింది. మంత్రులను, పురోహితులను పిలిపించాడు. వారి ముందు తాను చేసిన తప్పిదాన్ని అంగీకరించి ఈ సమస్య నుంచి బయటపడే మార్గం సెలవివ్వమని కోరాడు. వారు చాలాసేపు చర్చించుకున్నారు. మంతనాలు పూర్తి అయిన తర్వాత ఇలా చెప్పారు. మహారాజా, గంగానదిలో ఒంటి స్తంభం మేడను కట్టించి దానిలో నివాసం ఉండాలి. తక్షకుడు శాపాన్ని సఫలం చేయడానికి రాలేడు. వారిచ్చిన సూచన మేరకు వెంటనే ఒక ఒంటి స్తంభం మేడ గంగానది మధ్యలో వెలిసింది. పరీక్షిత్తు మహారాజు పరివారంతో కలిసి దానిలోనికి ప్రవేశించాడు. అయినా ముందు జాగ్రత్త కోసం ఆయన పురోహితులు ఇలా చెప్పారు. మునుల వచనం వృధా పోదు. శమీకుడు పెట్టిన శాపం ఫలించి తీరుతుంది. వారు తపస్సంపన్నులు కాబట్టి జరిగి తీరుతాయి. తగిన జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఏదో ఒక పద్ధతిలో తక్షకుడు ప్రవేశిస్తాడు. కాబట్టి 7 రోజులు ఏదో ఒక మహత్తరమైన పుణ్యకార్యం చేయాలి. భాగవత కథను వినటం ఎంతో పుణ్యఫలాన్ని అందిస్తుంది. ఎన్నో క్రతువులు చేసిన ఫలితం దక్కుతుంది. దాన్ని వ్యాస భగవానుడు ముందుగా తన కుమారుడైన శుకమహర్షికి చెప్పాడు. ఆయన ద్వారానే భాగవతాన్ని మీరు వినాలి. ఈ పురోహితుల మాటలు పరీక్షిత్తుకు నచ్చాయి. వెంటనే ఆయన శుకమహర్షిని తీసుకువచ్చేందుకు గొప్పవారిని పంపించాడు. ఈ విషయమంతా విని శుకమహర్షి వెనువెంటనే బయలుదేరి వచ్చాడు. 7 రోజులు భాగవత కథ శ్రవణం మొదలైంది. శుకమహర్షి తన పవిత్రమైన మాటలతో భాగవతాన్ని చెప్పగా పరీక్షిత్తు విన్నాడు. ఒక బ్రాహ్మణుడు రాజుగారికి ఒక ఫలాన్ని కానుకగా ఇవ్వాలని వచ్చాడు. దానిలో దూరి లోనికి ప్రవేశించాడు తక్షకుడు. రాజుగారు ఫలాన్ని అందుకున్నారు. వెంటనే దానిలో క్రిమి రూపంలో ఉన్న తక్షకుడు అనే మహాసర్పం వెలుపలికి వచ్చింది. కాటు వేసింది. శృంగి శాపం ఆ విధంగా ఫలించి పరీక్షిత్తు మహారాజు ప్రాణం విడిచాడు. ఆయన పవిత్ర జీవితం గడిపి భాగవతం విని చనిపోయాడు. కనుక విష్ణు యొక్క సన్నిధిని చేరాడు. అంతటి మహనీయమైన భాగవత కథ ఏమిటో విందాము రేపటి భాగంలో.